Nalgonda ఇప్పుడు మొట్టమొదటి కార్పొరేషన్ అయి అవ్వడం వల్ల మేయర్గా నన్ను ప్రకటించారు. లేడీ అవ్వడం వల్ల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతోని ముందుకు వెళ్దాం అనుకుంటున్నాము. నలభై ఎనిమిది వార్డులలో అందరూ కాంగ్రెస్ పార్టీకి సహకరించి అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి నల్గొండపై కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి. ఇప్పటికే చాలా అభివృద్ధి అయింది. ఇంకా ముందు కూడా మనం చాలా అభివృద్ధి చేసుకొని మోడల్ సిటీగా, స్మార్ట్ సిటీగా రూప రూపకల్పన చేసుకోవాలి. మన మంత్రి గారు అత్యధిక నిధులు తీసుకొస్తారు. దానివల్ల మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకోగలుగుతాము. అందరి దయ ఉంచి అన్ని నలభై ఎనిమిది డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించగలరని కోరుకుంటున్నాను. గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు. మమ్మల్ని గత మూడు పర్యాయాలుగా థర్టీ టూ వార్డు నుంచి ఒకసారి, థర్టీ త్రీ వార్డు నుంచి ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అలాగే ఈసారి కూడా మా పైన దయ ఉంచి థర్టీ టూ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నాను. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. శ్రీనివాస్ రెడ్డి గారి అనుభవంతో, వాళ్ళ ఆజ్ఞతోని మేయర్గా ముందుకు వెళ్దామని అనుకుంటున్నాను. థర్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ వార్డ్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని గెలిపించి అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని, అది మనం కోమటిరెడ్డి సార్ వెంకటరెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
దగ్గర పెట్టుకోండి.
రెండు వేల సంవత్సరం, రెండు వేల ఐదు, రెండు వేల పద్నాలుగు మధ్యలో రెండు వేల ఇరవై ఒకసారి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ చేజారింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. అంటే గత పాలకుల గవర్నమెంట్లో కూడా మేము ఇరవై సీట్లు వారి వారెన్నో మేము అన్నీ గెలిచాము. మంత్రి గారి పొందిన ఎంపీగా ఉండి పద్దెనిమిది మున్సిపాలిటీ వారికి ఉన్న సమయం వల్ల మేము ఆ రోజు వారికి పోటీ ఇచ్చాం, వారి బొమ్మ పెట్టుకొని. అలాగే నల్గొండ అప్పుడు రెండు వేల నాలుగు బిఫోర్ వారు ఇక్కడ ఇదే క్లాక్ టవర్ సెంటర్లో మంచినీటి కోసం నిరాహార చేసి సాధించి ఈ ఫ్లోరైడ్ సమస్య క్లియర్ చేశారు. అలాగే రెండు వేల పదకొండులో వారు త్యాగంతో తెలంగాణ వారు మంత్రి పదవి త్యాగం చేస్తారు. అప్పుడు జైపాల్ రెడ్డి గారు, వెంకటనారాయణ గౌడ్ గారి చైర్మన్గా ఉండే వారు ఛాంబర్ చైర్మన్గా అప్పుడు యూడిఎస్ఎల్ స్కీమ్ ద్వారా అండర్ గ్రౌండ్, సీసీ రోడ్లు, వాటర్ సప్లై అన్ని క్లియర్ చేస్తాం. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మేము ఇప్పుడు మళ్ళీ అమృత్ ద్వారా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు, టఫ్ ద్వారా, ఎస్డిఎఫ్ సీఎం ఫండ్స్ ద్వారా రోడ్స్ శరవేగంగా నడుస్తున్నాయి. బైపాస్ రోడ్లు, కరెంటు, శాంతి భద్రతలు మేజర్గా మంత్రి గారు కోరుకునే నల్గొండ పట్టణంలో శాంతి భద్రతలు ఉండాలి. తొంభై తొమ్మిది ముందు నల్గొండ ఎట్లా ఉంటే తొంభై తొమ్మిది నల్గొండ ఎలాంటి చిన్న ఇష్యూస్ కాకుండా వారు చూస్తున్నారు. ప్రజలకు కావాల్సింది అదే. ఓటేసిన వారు మంచి చేయాల్సిన ఒక చెడు చేయకుండా ఒక చెడు చేయొద్దని. అదే మీరు కట్టే ట్యాక్సులకు మీరు జవాబు జవాబుదారీ ఉండాలి. ఎందుకంటే మీరు కట్టే ట్యాక్స్ కూడా మున్సిపల్ రన్ అవుతుంది. ఇన్ని ట్రాక్టర్లైనా, ఇన్ని లైట్లైనా, ఇంత వాటర్ అయినా. మళ్ళీ ఇప్పుడు పదకొండు ట్యాంకులతోటి వారు మళ్ళీ twenty four into seven drinking water కోసం ప్రారంభించారు. ఆల్రెడీ ఒక వార్డుల పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినాం. మీ అందరికీ ఒకటే, నల్గొండ పట్టణ ప్రజలకు మాకు నన్ను మూడు సార్లు కౌన్సిలర్గా, ఫ్లోర్ లీడర్గా, చైర్మన్గా, వైస్ చైర్మన్గా, మా భార్య భర్త ఇద్దరు కౌన్సిలర్ చేశారు. నా వార్డు ప్రజలు ఎల్లవేళ నల్గొండ పట్టణ ప్రజలు నా మీద ఉంచి నమ్మకంతో నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క ఈసారి మాకు నలభై ఎనిమిది వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి వారికి ఓటేసి అభివృద్ధికి మాకు సహకరించాలి. ఎందుకంటే అమృతించంగా స్మార్ట్ సిటీకి వెళ్తుంది కాబట్టి, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్కి వెళ్తున్నాం కాబట్టి మొట్టమొదటి కార్పొరేషన్ నల్గొండ. ఈ నల్గొండ కాంగ్రెస్ జెండా ఎగిరే ఎగిరేస్తాం. మీ అందరు సహకారం ఉండాలని కోరుకుంటున్నాం.